సంతనూతలపాడు నియోజకవర్గ టీడీపీ అభ్యర్థిగా బిఎన్ విజయ్ కుమార్ను టీడీపీ అధినేత చంద్రబాబు ఖరారు చేయగానే సంతనూతలపాడు టీడీపీ కార్యాలయం వద్ద టీడీపీ జనసేన నాయకులు, కార్యకర్తలు బాణాసంచా కాల్చి సంబరాలు చేసుకున్నారు. టీడీపీ జనసేన నేతలు బిఎన్ విజయ్ కుమార్ను కలిసి అభినందనలు తెలిపారు.
విజయ్ కుమార్ గారి నాయకత్వం, విజయ్ కుమార్ గారి నాయకత్వం, విజయ్ కుమార్ గారి నాయకత్వం.
శ్రీకాంత్ శ్రీకాంత్ దిగరే శ్రీకాంత్. విజయ్ కుమార్ గారి నాయకత్వం వర్ధిల్లాలి. బిఎన్ విజయ్ కుమార్ గారు వర్ధిల్లాలి. బిఎన్ విజయ్ కుమార్ గారి నాయకత్వం వర్ధిల్లాలి. బిఎన్ విజయ్ కుమార్ గారి నాయకత్వం వర్ధిల్లాలి. టీడీపీ జనసేన కూటమి నాయకత్వం వర్ధిల్లాలి. టీడీపీ జనసేన కూటమి నాయకత్వం వర్ధిల్లాలి. బిఎన్ విజయ్ కుమార్ గారి నాయకత్వం వర్ధిల్లాలి. బిఎన్ విజయ్ కుమార్ గారి నాయకత్వం వర్ధిల్లాలి. టీడీపీ జనసేన కూటమి ఐక్యత వర్ధిల్లాలి. టీడీపీ జనసేన కూటమి ఐక్యత.
ధర్మం కోసం పోరాడే నీ ఆశయం, ఈ రాష్ట్రం మొత్తం నీడై కాచే ఆకాశం, మళ్ళీ నీదే కావాలంటూ పాలనం, జనసంద్రం మొత్తం ఒకటై చేసెను సంతకం. ఆంధ్రుల కోసం నువ్వు తిప్పిన మీసం, మాలోన ఉరిమింది నీ స్ఫూర్తి గళం.
The joy of jewellery shopping.
Biggest joy of jewellery shopping is here.
Joy Alukkas తీసుకొస్తుంది ఈ ఏడాది అతిపెద్ద జ్యువెలరీ ఫెస్టివల్.
అన్ని ఆభరణాలపై వాల్యూ అడిషన్ మీద ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంట్ తగ్గింపు పొందండి.
బంగారం, వజ్రాలు, పోల్కి, రత్నాలు, వెండి నగల్లో అతిపెద్ద మరియు ఉత్తమ చాయిసెస్ ని పొందండి. ఇది అసలైన జాయ్ ఆఫ్ జ్యువెలరీ షాపింగ్.
ఈ ఆఫర్ ప్రత్యేకంగా జాయోలుకాస్ షోరూంలో మాత్రమే వర్తిస్తుంది.
Joy Alukkas, world's favorite jeweler.
గుండె సంరక్షణ కోసం మరింత జాగ్రత్త తీసుకోవడం అవసరం. ప్రకాశం, నెల్లూరు, కర్నూలు జిల్లాల్లో తొలిసారిగా ఆస్టర్ రమేష్ హాస్పిటల్స్ ఒంగోలులో అత్యాధునిక one sixty slice U C T seven eight zero scanner అందుబాటులోకి తెచ్చాయి. Computerized tomography coronary angiography C T C A దీనివల్ల సాధ్యమవుతుంది. సిటీసీఏ పరీక్ష వల్ల గుండెకు రక్త సరఫరా చేసే కరోనరీ ఆర్టరీస్కి జబ్బు చేసిందేమో తెలుసుకోవచ్చు. గుండెపోటు వస్తుందన్న దానికి అదే తొలి హెచ్చరిక. ఇతర పరీక్షలతో పోలిస్తే ఈ ఆధునిక పరీక్ష వల్ల ఎన్నో ఉపయోగాలున్నాయి. అసలు సమస్యని కరెక్ట్గా తెలుసుకుని తగిన వైద్యం చేసే వీలుంటుంది. గుండెకు సంబంధించిన ఏ సమస్య ఉన్నా ఆస్టర్ రమేష్ హాస్పిటల్స్ మీకు కొండంత అండ. మీరు పూర్తిగా విశ్వసించదగ్గ అత్యాధునిక ఆసుపత్రి ఇది.